ఈ సంఘటన తమిళనాడులో జరిగింది. ప్రయాణం చేస్తూ ఉండగా కొంతమంది మగవాళ్ళు టాయిలెట్కి పద్దాక వెళ్ళి వస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైన్లో ప్రయాణిస్తున్న మగవాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెంట వెంటనే 5 నిమిషాలకు ఒకసారి టాయిలెట్లోకి వెళ్ళి వస్తున్నారు. అది చూసిన వాళ్ళందరికీ కూడా షాక్ తిన్నారు. ఎందుకు ఇలా వెళ్ళి వస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నా ఉండగా వాళ్ళ అనుమానం ఇంకా రెట్టింపైంది. ఎందుకంటే ఒక మనిషి వెళ్ళి వచ్చిన వెంటనే 5 నిమిషాల్లో మళ్ళీ వెళ్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు. అలా వస్తుంటే మీ ఆయన పద్దాకి వెళ్తున్నాడు ఏంటి అని వేరే ఆమెనేమో మీ ఆయన త్వరగా వెళ్తున్నాడు, పద్దాక వెళ్తున్నాడు బాత్రూంలోకి ఎందుకని, అలా చిన్న చిన్న మనస్పర్ధలు రావడంతో అక్కడ వెంటనే వెళ్ళి అసలు ఏముంది ఏంటనేది బాత్రూంలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ మందు సీసాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అది చూసిన వాళ్ళు చాలా షాక్ తింటారు. వెంటనే అక్కడ ఉన్న పోలీసులకైతే చెప్తారు. నెక్స్ట్ స్టేషన్లో పోలీసులు వచ్చి అక్కడ చెక్ చేయగా ఎవరో మందు పాత్రల్ని స్మగ్లింగ్ చేసేవాళ్ళు కొన్ని అక్కడ విడిచిపెట్టి వెళ్ళారని తెలిసి అక్కడ నుంచి ఆ మందు పాత్రను తీసుకుని వెళ్ళిపోతారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.